ఈరోజు మీ అందరికీ మనందరికీ హృదయము ఉన్నది. మీరు ఎవరైనా సరే, ఏ వయసు వారైనా, ఏ ప్రాంతం వారైనా, ఆడవారైనా మగవారైనా, చిన్నవారైనా పెద్దవారైనా, మనందరికీ హృదయం ఉంది. కానీ నా ప్రశ్న, ఆ హృదయంలో దేవుడున్నాడా? ఆ హృదయంలో నిన్ను సృష్టించిన దేవుడు నివసిస్తున్నాడా? డ్రైవర్ సీట్లో డ్రైవింగ్ చేసే వ్యక్తి కూర్చుంటేనే ప్రయాణం సాఫీగా సాగుతుంది. నీ హృదయంలో నిన్ను సృష్టించిన దేవుడు ఉంటేనే నీ జీవిత ప్రయాణం సాఫీగా ఉంటుంది. డ్రైవింగ్ సీట్లో ఉండవలసిన దేవుణ్ణి డ్రైవింగ్ సీట్లో ఉండనివ్వకుండా ఎలా నువ్వు ప్రయాణం చేయగలవు? ఎలా నువ్వు ముందుకు సాగగలవు? ఒక్కసారి ఆలోచించు. అడుగుతున్నాను ఈరోజు నా ప్రియ సహోదరుడా సహోదరి, నిన్ను సృష్టించిన దేవునికి ఇవ్వవలసినటువంటి స్థానాన్ని నువ్వు ఇచ్చావా? నిన్ను సృష్టించిన దేవుడు ఉండవలసినటువంటి స్థలములో ఉండనిస్తున్నావా? ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన యథార్థవంతుడు. ఆయన పరిశుద్ధుడు గనుక ఆయనను విశ్వసించే మనము కూడా పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా జీవించాలని ఆశపడుతున్నాడు. దేవుడు మనిషిని సృష్టించినప్పుడు ఆ మనిషిలో నివసించాలి అని చెప్పి హృదయాన్ని సృష్టించాడు. ఆ హృదయంలో తానే ఉండాలని ఆశపడ్డాడు. కానీ మనిషి ఏం చేశాడో తెలుసా? చెయ్యకూడని పాపిష్టి పనులు చేసి మనిషి హృదయంలోనికి చీకటిని తెచ్చేసుకున్నాడు. ఇప్పుడు దేవుడు బయటకు గెంటి వేయబడ్డాడు. మనిషి హృదయంలో ఉండవలసిన దేవుడు ఇప్పుడు మనిషి హృదయంలో లేడు. లేడు కాబట్టే అశాంతి, లేడు కాబట్టే అసమాధానం. అందుకే చెప్తున్నా, ఈ లోకంలో నీకు కావలసినవన్నీ కూడా భూమి మీద దొరుకుతాయి. కానీ శాంతి, సమాధానము, సంతోషము ఇవేవి కూడా ఈ భూమి మీద దొరకనే దొరకవు. ఎందుకని? అవి దేవుడు పంపించే ప్రోడక్ట్స్ అవి.